నా పేరు నాగిరెడ్డి, రామకృష్ణపురం మా విలేజ్, తలకొండపల్లి మండలం. నేను మొట్టమొదటిగా శ్రీయాన్ కంపెనీ నుంచి జినాన్ ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. వాళ్ళు నాకు దీన్ని ప్రిఫర్ చేసినారు. ఏది మన కలుపు మందు నుంచి ఎట్లా స్ప్రే చేయాలి, ఏం కథ అనేది దీని గురించి మనకు బ్రీఫ్గా వాళ్ళు ఇచ్చేస్తే, నేను ఫస్ట్ స్ప్రేగా మామూలుగా మనము దీన్ని మన కలుపు మందు హెర్బిసైడ్ తోటి కలిపి మిక్స్ చేసి కొట్టాము జినాను. జినాన్ వల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. జినాన్ తోటి మనకు చెట్టు బాగా దృఢంగా ఉండి నల్లగా, అంటే మనకు వర్షం పడ్డా కానీ లేకపోతే జర వాటర్ ఉన్నా కానీ జినాను కొట్టడం వల్ల, అంటే ఫస్ట్ స్ప్రే మన పత్తిలో కానీ మొక్కలో కానీ ఏ పంటలో స్ప్రే చేసినా కానీ జినాను ప్లస్ ఈల్డ్ మ్యాక్స్ రెండు మిక్స్ చేసి కొడితే ఈల్డ్ మ్యాక్స్ వల్ల మనకు దాదాపుగా ఇప్పుడు ఏంటంటే ఎంత వాటర్లో ఉన్న ఈల్డ్ మ్యాక్స్ ప్రత్యేకత ఏంటంటే ఎంత వాటర్లో చెట్టు ఉన్నా కానీ దాన్ని ఎరుపు రంగు రానియకుండా అదే గ్రీనిష్గా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. వర్షానికి కానీ ఎండకు కానీ తట్టుకునే శక్తి చెట్టుకు ఈల్డ్ మ్యాక్స్ వల్ల బాగా ప్రభావితంగా ఉంటుంది అన్నట్టు. చెట్టు దానికి పెద్దగా డ్యామేజ్ కాకుండా ఇది మనము ఫస్ట్ స్ప్రే ఏంటంటే ఈల్డ్ మ్యాక్స్ జినాను ఏదన్నా చేలో మనం మెత్తదనానికి ఒక పెస్టిసైడ్ మనం చేసుకుంటే మన చెట్టు అంటే మనకు 4-5 రోజులలో మనం ఈల్డ్ మ్యాక్స్ జినాను కొట్టడం వల్ల పక్క చేనికి మన చేనికి చాలా తేడా కనపడుతుంది. మీరు ఒకసారి అప్లై చేసి చూడండి, దాని రంగు మీకే తెలుస్తుంది. మీరు మళ్ళీ ఈ ప్రొడక్ట్స్ని వదిలిపెట్టారు. శ్రీయాన్ వారి పార్ట్ బి ప్రోడక్ట్ ఇది. దీని ఉపయోగం ఏంటంటే మామూలుగా మనము పత్తి చేను నాటినప్పుడు 25 డేస్కి ఫస్ట్ స్ప్రే చేస్తాం. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక వర్షం పడ్డా కానీ ఒక భూమిలో తడి ఉన్నప్పుడు తేమ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే సెకండ్ స్ప్రేగా మనం మామూలుగా అయితే ఫర్టిలైజర్ కిందికి వెళ్ళి ఇస్తాం కదా, అట్లా ఇవ్వకుండా ఈ పార్ట్ బి అనేది ఏంటంటే మన పైన ఆకులు కూడా లేత ముదురు రంగుకు వచ్చేస్తాయి ఈ పార్ట్ బి వాడటం వల్ల. దీనివల్ల చాలా ఉపయోగం ఏంటంటే మనం ఇది దాదాపుగా మనకు 20 డేస్ అంటే దీనివల్ల మనకు 2 డేస్లో మనకు రిజల్ట్ వస్తుంది. చేను ఎట్లా ఉంది ఏం కథ అనేది మనకు 2 డేస్లో పక్క చేనుకి మన చేనుకి తేడా కనపడుతుంది. ఎట్లా అంటే మనకు కూలీ ఖర్చులు బాగా తగ్గిపోతాయి, మన అమ్మాలి ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల మనకేంటంటే ఇద్దరితోటి పని అయిపోతుంది. మనం ఈ కిందికెళ్ళి ఫర్టిలైజర్ ఇవ్వాలంటే కనీసం ఎకరానికి ఇద్దరన్నా పడతారు, 2 మెంబర్స్ ఖచ్చితంగా పడతారు. ఆ 1000 రూపాయలు వాళ్ళకు ఖర్చు అవుతుంది. అట్లా కాకుండా ఇది స్ప్రే చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఒక డిఏపి సంచి ఖర్చు దాదాపుగా 1350 రూపాయలు అవుతుందండి. మనం ఎకరానికి ఎంత లేదన్నా 1.5 నుంచి 2 డిఏపి సంచులు వాడతాం. దానికి బదులుగా ఇది పార్ట్ బి అనేది వాటర్ సొల్యూబుల్ ప్రోడక్ట్. దీన్ని ఏం చేయాలంటే మనము ఒక స్ప్రే 500 లీటర్స్ ట్యాంక్ ఉంటుంది కదా, మందు పంపు, దాంట్లో 1 లీటర్ వేసుకొని దీనికి తోడుగా ఏదన్నా పెస్టిసైడ్ కలుపుకొని కొట్టుకుంటే మనకు 3 ఎకరాలకి ఇది అందుబాటులోకి వస్తుంది. అంటే ఖర్చు దాదాపుగా చాలా తగ్గిపోతుంది అన్నట్టు. అట్లా అయితే మనకు ఎకరానికి దాదాపు 26 ప్లస్ హమాలీ ఖర్చుతోటి 3500 చిల్లర అవుతుంది. మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఒక 500, 4000 రూపాయలు అవుతుంది. దీనివల్ల మనకు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయటం వల్ల మనకి దాదాపుగా 3000 రూపీస్ ఖర్చు తప్పిపోతుంది. పార్ట్ బి వాడిన మన సైట్ అండి ఇది, మా పొలం ఇది. దీన్ని స్ప్రే చేసి ఒక 4 డేస్ అవుతుందండి. చూడండి, ఇది బాగుంది. తేమ శాతం ఉన్నప్పుడు మనం ఇది యూజ్ చేసుకోవాలి. ఇది ఈ పార్ట్ బి అనేది ఇది శ్రీయాన్ కంపెనీ వాళ్ళది పార్ట్ బి. చూడండి ఎంత బాగా ఇదైందో.